Amaravati రాజధానిలో రియల్ ఎస్టేట్ ధరలు దూసుకుపోతున్నాయి. కేవలం అమరావతిలోనే కాదు, విజయవాడ, గుంటూరు, మంగళగిరి, నందిగామ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా గజం పదిహేను వేల నుంచి ముప్పై వేలకు ఎగబాకింది. అమరావతి రాజధానిలో అయితే మినిమం నలభై వేల నుంచి కీలక ప్రాంతాల్లో డెబ్బై వేల దాకా బేరాలు జరుగుతున్నాయి. నాలుగో తేదీ ఫలితాలు ఎప్పుడైతే వచ్చాయో ఇక మంగళగిరి ఎస్ఆర్ఓ ఆఫీసులో కిటకిటలాడిపోతా ఉంది. కేవలం పదిహేను రోజుల్లోనే మంగళగిరి రిజిస్ట్రేషన్ కార్యాలయానికి మూడు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. దాదాపు పన్నెండు వందల డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ అయ్యాయి. ఇక విజయవాడలో రైల్వే స్టేషన్ బస్టాండ్ నుంచి కనీసం పదమూడు కిలోమీటర్లు దాటి వెళితే కానీ గజం పాతిక వేల నుంచి ముప్పై వేలకు రావడం లేదు. ఈ లోపైతే పాతిక వేల నుంచి ముప్పై వేల ధరలు లేవు. రియల్ ఎస్టేట్ వెంచర్లు కూడా విజయవాడ రైల్వే స్టేషన్కి పదమూడు కిలోమీటర్ల దూరంలో వేసిన రియల్ ఎస్టేట్ వెంచర్లో కూడా గజం ముప్పై రెండు వేలు అమ్ముతా ఉన్నారు. ఇక మంగళగిరిలో చెప్పే పని లేదు. గుంటూరు విజయవాడకి మధ్యస్థంగా ఉన్న మంగళగిరిలో రాజధాని ధరల కన్నా కూడా ఎక్కువ పలుకుతున్నాయి. నేషనల్ హైవే ఉండటం మంగళగిరి కలిసి వచ్చే అంశం. అమరావతి రాజధానిలో వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా విజయవాడలో కార్యాలయాల కోసం వెతుకులాట ప్రారంభించారు. హైదరాబాద్లో ఇప్పటికే వేసిన వెంచర్లు అవన్నీ ఫినిష్ చేసుకొని నిర్మాణాలు ప్రారంభించిన వారు వాటిని కొంతవరకు తగ్గించుకొని సాధ్యమైనంత వరకు క్లోజ్ చేసి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అమరావతి రాజధాని పెద్ద దెబ్బ కొట్టింది. రాబోయే పదిహేను సంవత్సరాల పాటు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పెద్దగా ఊపందుకునే అవకాశం లేదు. కొనుగోలు కూడా తగ్గిపోయాయి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో గడిచిన పదిహేను రోజుల్లో రిజిస్ట్రేషన్స్ చాలా తగ్గాయి. రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు, అంతగా బిజినెస్ లేదు, మేము కూడా అమరావతికి వస్తున్నాము. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాలో హైకోర్టు, నేలపాడు ప్రాంతాల్లో గజం లక్ష రూపాయలు పలుకుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వచ్చే నెలలోనే కేంద్ర ప్రభుత్వానికి చెందిన యాభై రెండు సంస్థల కార్యాలయాలకు ఒకేసారి భూమి పూజ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. తాజాగా కేంద్రం నుంచి ఒక కీలక అధికారిని ఆంధ్రప్రదేశ్కి, ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని, నైన్టీన్ ఎయిటీ సెవెన్ బ్యాచ్ అధికారిని ఢిల్లీ నుంచి రాజధానికి పిలిపించాడు chandrababu naidu. పెట్టుబడులు తీసుకురావడంలో దేశంలోనే కీలక వ్యక్తిగా ఉన్న ఐఏఎస్ అధికారిని అమరావతిలోకి తీసుకొస్తున్నారు. పెట్టుబడులు వరద పారించబోతున్నారు. ప్రైవేటు పెట్టుబడులతోనే అమరావతికి రాబోయే ఐదు సంవత్సరాల్లో కనీసంగా యాభై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. chandrababu naidu ప్రయత్నాల్లో ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినా కూడా రాబోయే ఇరవై సంవత్సరాల్లోనే అమరావతి, విజయవాడ, మంగళగిరి మెట్రో నగరంగా మారబోతా ఉంది. అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. అమరావతి రియల్ ఎస్టేట్పై మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.